ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ జరుగుతుంది. పోలీసులు మావోయిస్టుల మధ్య కాల్పులతో అటవీ ప్రాంతం అట్టుడుకుతుంది. సుక్మా జిల్లాలోని చింతగుప్ప పోలీస్ స్టేషన్ పరిధిలో కాల్పులు జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలో ముప్పై నుంచి నలభై మంది మావోయిస్టులు ఉన్నట్లు సమాచారం. కర్కన్గూడ అడవుల్లో Maoist battalion supply team Begurugunta area కమిటీకి చెందిన మావోయిస్టులుగా తెలుస్తుంది. ఈ ఆపరేషన్లో జిల్లా ఫోర్స్మెంట్తో పాటు డీఆర్జీ బస్తర్ ఫైటర్స్, రెండు వందల ఆరు సీఆర్పీఎఫ్, కోబ్రా దళాలు పాల్గొంటున్నాయి. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ జరుగుతుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, మనం చూడొచ్చు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లా చింతగుప్ప పోలీస్ స్టేషన్ పరిధిలోని భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంటుంది. ప్రస్తుతానికైతే కాల్పులు కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. దాదాపుగా ముప్పై నుంచి నలభై మంది దాకా కూడా ఆడ కీలకమైనటువంటి మావోయిస్టులు సమావేశమయ్యారని చెప్పేసి కూడా పోలీసులకు సమాచారం అందరితో కేంద్ర బలగాలతో పాటు ఛత్తీస్గఢ్ రాష్ట్ర పోలీసులు కూడా పూర్తి స్థాయి ఆపరేషన్ అయితే కొనసాగిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అయితే మావోయిస్టులకు సంబంధించినటువంటి ఇరవైవ మావోయిస్టు ఆవిర్భావ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగానే మావోయిస్టులు కీలక నేతలు, అంటే ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కీలక నేతలు, అదేవిధంగా కేంద్ర కమిటీ ఆ నాయకులతో పాటు ఛత్తీస్గఢ్ సేఫ్ జోన్ ఉంది కాబట్టి అక్కడ ఈ సమావేశం అయినట్టుగా తెలుస్తుంది. పార్టీ పార్టీకి సంబంధించినటువంటి వారోత్సవాలు ఏ విధంగా నిర్వహించాలి, పార్టీ మావో మావోయిస్ట్ పార్టీ ఏర్పడి దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది. దిశానిర్దేశం మళ్ళీ పార్టీకి సంబంధించి ఏ విధంగా చేయాలి, పూర్తి స్థాయిలో కేడర్ ఏ విధంగా పెంచుకోవాలి, ఎలాంటి దాడులు చేయాలి, పోలీసు ఆ బలగాలను ఏ విధంగా ఎదుర్కోవాలి, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ అవలంబిస్తున్న విధానాలు, మావోయిస్టులపై జరుగుతున్నటువంటి కాల్పులు కానీ, ఆపరేషన్ కంగారుకు సంబంధించి ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా విశ్లేషణ చేయడానికి ఈ మావోయిస్టుకు సంబంధించిన ఇరవై వారోత్సవాలు చర్చగా పెట్టుకున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఈ నేపథ్యంలోనే మావోయిస్టులు ఆ పూర్తి స్థాయిలో కూడా ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి నేతలు ఛత్తీస్గఢ్ కు వచ్చినట్టుగా పక్కా సమాచారం అందుతున్న నేపథ్యంలో పోలీసులు అయితే ఇక్కడ సుక్మా జిల్లా ఈ ప్రాంతం చింతగుప్పాడి ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో కూడా మకాం వేసినట్టు పరిస్థితి కాబడుతుంది. దాదాపుగా పోలీసులు కూడా దాదాపు వెయ్యి మంది కూడా పూర్తిగా కూడా అడవి ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముట్టారు. ఇప్పుడు కాల్పులు అయితే కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. పోలీసులు చెప్పిన ప్రకారం అయితే దాదాపుగా ముప్పై నుంచి నలభై మంది మావోయిస్టులు అయితే స్పష్టంగా కనపడ్డారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఇంతమంది ఉన్నారంటే ఈ ప్రాంతంలో కీలక నేతలు ఉండి ఉంటారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంతేకాకుండా ఆ మావోయిస్టులకు సంబంధించిన సమావేశం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా పోలీసులకి కేంద్ర ఇంటెలిజెన్స్ ద్వారా పక్క సమాచారంతో ఆ ప్రాంతాన్ని అయితే చుట్టుముట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటికి మనం చూడొచ్చు ఆపరేషన్ కంగారు అవి ఛత్తీస్గఢ్ లో నడుస్తున్న నేపథ్యంలో పూర్తిగా కూడా మావోయిస్టుల వేరువేత రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయి కూడా ఈ సంవత్సరం పూర్తిగా మావోయిస్టుని ఛత్తీస్గఢ్ కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా అవి ఏరివేయాలనే కార్యక్రమం జరుగుతుంది. ఆపరేషన్ కంగారా అంటేనే అదని చెప్పేసి కూడా మావోయిస్టులు చెప్తున్నారు. అయితే మావోయిస్టు కొంతమంది కీలక ఆ నేతలు ఈ ప్రాంతంలో సమావేశారు. మావోయిస్టు ఆవిర్భావం సంబంధించినటువంటి ఇరవై ఆరు ఆవిర్భావం సంబంధించినటువంటి ఆ మీటింగులు కూడా జరుగుతున్నాయని చెప్పేసి కూడా పక్క సమాచారంతో ఈ కాల్పులు అయితే కొనసాగుతున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే మనం నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ లో, రాత్రి జరిగినటువంటి ఎన్కౌంటర్ లో కొంతమంది మావోయిస్టులు చనిపోయారు. కానీ ఇప్పుడు ఇది ప్రజెంట్ ఆ సిచ్యువేషన్ అయితే కాల్పులు కొనసాగుతున్న నేపథ్యంలో ఎవరు ఆ చనిపోయారు, ఏంటి, ఎంత నష్టం వాటిల్లింది అనేది అయితే పోలీసులు ఇంకా నిర్ధారణ చేయలేదు. ఎందుకంటే కాల్పులు కొనసాగుతున్నాయి. ఇంకా అదనపు బలగాలను కూడా అక్కడికి హెలికాప్టర్ ద్వారా రప్పిస్తున్నాం అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంతేకాకుండా అక్కడ మావోయిస్టులు ఎదురు కాల్పులు చేస్తున్నారు, ప్రతి దాడి కూడా వాళ్ళు ప్రకటిస్తూ ప్రతిఘటిస్తున్నారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. వాళ్ళ దగ్గర కూడా అత్యధికమైన ఆయుధాలు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా వాళ్ళు భావిస్తున్నారు. వాళ్ళు కూడా రాకెట్ లాంచర్లతో పాటు వివిధ వెపన్లతో దాడి చేస్తున్నారు పోలీసులపై అని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే కీలక నేతలు ఉంటేనే అలాంటి ఘటనలు చోటు చేసుకుంటే అట్లా తిప్పికొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అలర్ట్ అయ్యారు. ఆ ప్రాంతం మొత్తం కూడా సుక్మా అడవి ప్రాంతంలో ఎక్కడైతే ఇప్పుడు కాల్పులు జరుగుతున్నాయి ఆ ప్రాంతంలో అదనపుగా కేంద్ర బలగాలు తెప్పించుకుంటున్నారు. హెలికాప్టర్ ద్వారా కూడా పైనుంచి కూమింగ్ చేస్తున్నారు. అంతేకాకుండా డ్రోన్ కెమెరాల ద్వారా కూడా స్పష్టంగా వాళ్ళని చూసేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. అడవి మొత్తం పచ్చగా ఉండడంతో కూడా పూర్తిగా కూడా కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కూడా పైన డ్రోన్ కెమెరాలు ఎగిరేసినప్పుడు కూడా ఇంకా కాల్పులు కాల్పులు అనేది కొనసాగుతుందని చెప్పి చెప్తున్నారు. అయితే చనిపోయింది మాత్రం ఎవరు ఎవరు చనిపోయారు, ఎవరికి ఎంత నష్టం వాటిల్లింది అనేది ఇంకా పూర్తిగా సమాచారం రాలేదు. కాల్పులు కొనసాగుతున్న నేపథ్యంలో ఇంకా కాల్పులు కంటిన్యూ అవుతుందని చెప్పేసి కూడా పోలీసు అధికారులు చెప్పారు. పూర్తిగా కూడా అప్డేట్స్ అయితే మళ్ళీ మరికొద్ది సేపట్లో వెల్లడిస్తామని చెప్పేసి కూడా ఛత్తీస్గఢ్ సంబంధించిన పోలీసులు అయితే చెప్పినట్టు పరిస్థితి కాబడుతుంది. ప్రస్తుతానికైతే పోలీసుల వైపు ఎలాంటి నష్టం లేదు, కానీ పోలీసులు మావోయిస్టుల వైపు ఏమైనా నష్టం వాటిల్లిందా, ఎందుకంటే కాల్పులు కొనసాగుతున్న నేపథ్యంలో వాళ్ళు కూడా ప్రతిదాడి చేస్తున్నారు. అంటే ఈ పోలీసులు చేస్తున్న కాల్పులను మళ్ళీ వాళ్ళు తిప్పికొట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. భారీ ఎత్తున కూడా మావోయిస్టులు ఇక్కడ ఉన్నారంటే పక్క కేంద్ర రాష్ట్ర కమిటీలకు సంబంధించిన నాయకులు ఇక్కడ ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు అయితే భావిస్తున్న పరిస్థితి కనపడతా ఉంది.
Right right Naveen, thank you.